ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ శుభములు వందనాలు తెలియజేసుకున్నానండి. ప్రార్థనతో ఈ కూడిక మనం ప్రారంభించుకుందాం, ప్రార్థించుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రినైనా మరొకసారి మీ కృపాసనం వద్దకు వస్తున్నాం తండ్రి. తండ్రి, ఇంతవరకు తండ్రి మమ్మల్ని కాచి కాపాడిన విధానికి వేలాది వందనాలు తండ్రి అయినా. తండ్రి, సజీవుల లెక్కలో ఉంచినందుకు వేలాది వందనాలు తండ్రి. మీ మాటలను ప్రచురం చేయడానికి, మీ మాటలను పలకడానికి తండ్రి అయినా శక్తి అయినా సరిపోదు తండ్రి. బలహీనుడిని తండ్రి బలపరచి వాడుకోండి తండ్రి. అదేవిధంగా మీ మాటలు చెప్పుచుండగా మీ సన్నిధి తండ్రి మాతో ఉంచమని, పరిశుద్ధాత్మ సహాయం చేయమని ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి పెట్టుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరూ శుభములు వందనాలు తెలియజేసుకున్నానండి. ఈరోజు మన అంశము నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించడం అంటే ఏమిటి? నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించడము అన్న మాటలో ఉన్న సారాంశాన్ని ఈరోజు మనం ధ్యానం చేద్దామండి. అంటే సర్వసాధారణంగా ప్రియమైన దేవుని వాళ్ళరా, పొరుగువారు అనగానే మనకి ఏం గుర్తొస్తుందంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అన్న మాట గుర్తొస్తుంది. పొరుగువారు, నైబర్స్ అంటే ఇల్లు చుట్టూ ఉన్న వారిని ఇరుగు పొరుగు అంటారు అనమాట. సర్వసాధారణంగా మన వాడుక భాషలో ఇరుగు పొరుగు వారు అంటారు అనమాట. అంటే మనం ఇంట్లో ఉన్న ఉన్నప్పుడు మనకు చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు, ఆ పక్క కావచ్చు, ఈ పక్క కావచ్చు, పైన కావచ్చు, కింద కావచ్చు, ఉన్నవారిని కూడా ఇరుగు పొరుగు వారు అంటారు, నైబర్స్ అంటారు. అయితే ప్రియమైన దేవుని వాళ్ళరా, వాళ్ళని ప్రేమించడం అంటే ఏంటి అని మనం ఆలోచించినట్లయితే ప్రియమైన దేవుని వల్లరా, ఈరోజు మనము తీసుకున్నటువంటి అంశానికి ఆధారమైనటువంటి మాటలు, ఆధారమైన లేఖనాలు ఏంటంటే ప్రియమైన దేవుని వాళ్ళరా, లూకాసువార్త పదవ అధ్యాయంలో ఉన్నటువంటి ఉపమానం అంటారు. అంటే అక్కడ ధర్మశాస్త్ర ఉపదేశకుడు యేసుక్రీస్తు ప్రభువాన్ని నేను నిత్య జీవాన్ని సంతరించుకోవాలంటే ఏం చేయాలా అని అంటే, ప్రస్తుతం నువ్వేం చేస్తున్నావు అని యేసుక్రీస్తు ప్రభువారు అడిగినప్పుడు ఆ ధర్మశాస్త్ర ఉపదేశకుడు ఏమంటాడంటే, నేను ధర్మశాస్త్రాన్ని చదువుతున్నాను అంటే, ఆ ధర్మశాస్త్రంలో నువ్వు ఏమి చదువుతున్నావు అంటే అప్పుడు ఏమంటాడంటే చూడండి ప్రియమైన దేవుని వల్లరా, లూకాసువార్త పదవ అధ్యాయము ఇరవై ఏడు వచనంలో చూడండి, అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ మనసుతోను, నీ పూర్ణ శక్తితోను, నీ పూర్ణ వివేకముతోను ప్రేమింపవలననియు, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమింపవలననియు రాయబడి ఉన్నదని చెప్పును. అందుకైన నీవు సరిగ్గా ఉత్తరం ఇచ్చితివి, అలాగ చేయుము, అప్పుడు జీవించదవని అతనితో చెప్పెను. అయితే తాను నీతిమంతుడైనట్టు కనపరచుకొనగోరి అతడు అవును గాని నా పొరుగువాడెవడని యేసుని అడుగును. అంటే ప్రాబ్లం అంటే ఎక్కడ వచ్చింది? ఇక్కడ వచ్చిందనమాట. సరే, బాగానే చెప్పినావు, నిన్ను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించడం అంటే కరెక్ట్గా చెప్పినావు ప్రభువా, అయితే నా అసలు నా పొరుగువాడెవడు అని అడుగుతున్నాను అనమాట. అందుకు యేసుక్రీస్తు ప్రభువు వారు ఒక ఉపమానాన్ని ఇక్కడ తీసుకొచ్చాడు. ఏంటి ఉపమానం అంటే ప్రియమైన దేవుని వల్లరా, ఒక వ్యక్తి యెరూషలేము నుంచి యెరికో పట్టణంకి వెళ్తున్నప్పుడు అక్కడ దారిలో వెళ్తున్నప్పుడు కొంతమంది దొంగలు ఆ వెళ్తున్నటువంటి వ్యక్తిని పట్టుకునేసి అతని దగ్గర ఉన్నంత దోచుకొని కొట్టి గాయపరిచి అట్లా రోడ్డు పక్కన పడవేస్తారు అన్నమాట. పడవేసినప్పుడు అక్కడ ముగ్గురు వ్యక్తులు అతను దాటుకొని వెళ్తూ ఉంటారు అన్నమాట. ఆ ముగ్గురు వ్యక్తుల గురించి ఉపమానం యేసుక్రీస్తు ప్రభువు వారు చెబుతూ మొట్టమొదటిగా యాజకుడు చూసి ఆ రోడ్డు పక్కన పడినటువంటి ఒక వ్యక్తిని ఎవరైతే కొట్టి పడవేశారో ఆ వ్యక్తిని చూసి ఆ యాజకుడు అలా చూసి అలా వెళ్ళిపోతాడు అనమాట. మొట్టమొదటిగా ఏం చేస్తాడంటే యేసుక్రీస్తు ప్రభువు ఉపమానంలో మొట్టమొదటిగా గాయపడే గాయపరచబడినటువంటి ఆ వ్యక్తిని చూసి అతనికి ప్రథమ శిక్ష కానీ లేదంటే పరామర్శించడం కానీ ఏమీ అడగకుండా ఆ యాజకుడు అలా చూసి వెళ్తాడు. రెండో వ్యక్తిగా లేవీయుడు వస్తాడు అనమాట. ఆ లేవీయుడు కూడా ఏం చేస్తాడంటే అలా చూసి అతను కూడా వెళ్తాడు అనమాట. లేవీయుడు అతను సమరయుడు చూసి ఏం చేశాడంటే చూద్దాం లేఖన భాగాలు ఆలోచించినట్లయితే ప్రియమైన దేవుని వాళ్ళారా, లూకాసువార్త పదవ అధ్యాయము ముప్పై నాలుగు వచనం మనం గమనించినట్లయితే సమరయుడు మూడో వ్యక్తిగా అతను అలా చూసి వెళ్ళాడా, పరామర్శించాడా అనే లేఖన భాగాలు మనం పరిశీలించినట్లయితే పిల్లారా, ముప్పై నాలుగు వచనంలో అతను చూసి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షరసము పోసి అతని గాయములు కట్టి తన వాహనం మీద ఎక్కించుకొని ఎక్కించి ఒక పూటకూల వాని ఇంటికి తీసుకుని పోయి అతను పరామర్శించెను. మరునాడు అతడు రెండు దేనారములు తీసి ఆ పూటకూల వానికి ఇచ్చి ఇతను పరామర్శించము, నీవు ఇంకేమైనా ఖర్చు చేసిన ఎడల నేను మరలా వచ్చినప్పుడు నీకు తీర్చెదనని అతనితో చెప్పిపోయెను. కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురులో ఎవడు పొరుగువాడని నీకు తోసుచున్నదని యేసుక్రీస్తు ప్రభువారు అడగగా అతడు అంటే ధర్మశాస్త్ర ఉపదేశకుడు ఈ మూడు యొక్క ఉపమానాలని ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత, వివరించిన తర్వాత ప్రభు ఆ ధర్మశాస్త్ర ఉపదేశకుడికి లేవీయుడి గురించి, అదేవిధంగా మొదట యాజకుడి గురించి, చివరగా సమరయుడి గురించి ముగ్గురు ఆ దారి పక్కన పడినటువంటి గాయపరచబడినటువంటి ఆ వ్యక్తిని చూసి ఇలా స్పందించిన తీరుని కళ్ళ కట్టినట్టుగా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన తర్వాత అప్పుడు ధర్మశాస్త్ర ఉపదేశకుడిని ప్రభు అడుగుతున్నాడు, ఇలా ముగ్గురులో పొరుగువాడు అంటే ఎవరయ్యా అని అడిగినప్పుడు అప్పుడు ఏమంటున్నాడు ధర్మశాస్త్ర ఉపదేశకుడు ముప్పై ఆరో వచనంలో, కాగా దొంగల చేతిలో చిక్కిన వానికి ఈ ముగ్గురులో ఎవరు పొరుగువాడాయనని నీకు తోచుచున్నదని యేసు అడగగా అతడు అతని మీద జాలి పడిన వాడే అనను. అందుకు యేసు నీవును వెళ్ళి అలాగ చేయుమని అతను చెప్పును. అంటే ఇందులో మనం తెలుసుకోవడం అర్థం ఏంటంటే ప్రియమైన దేవుని వాళ్ళరా, సారాంశం ఏంటంటే యాజకుడు పట్టించుకోలేదు, లేవీడు పట్టించుకోలేదు, సమరయులు ఏం చేశాడంటే అతని మీద కనికరపడినాడు, జాలి పడినాడు. అంత మాత్రం కాకుండా అక్కడ ప్రథమ శిక్ష స్టార్ట్ చేయాలి చేశాడనమాట. డైరెక్ట్గా వెళ్ళేసి మరి ఒక హాస్పిటల్ జాయిన్ చేయలేదు. ఏం చేశాడంటే ప్రథమ శిక్ష చేశాడు. తర్వాత వెళ్ళేసి అక్కడ అప్పచెప్పాడు. అప్పచెప్పి అప్పచెప్పిన తర్వాత ఏం చేశాడంటే ఎంత ఖర్చు అవుతుందంటే రెండు దేనాలను పాటు ఇచ్చేసి, ఇంకా ఏదైనా ఖర్చు అవుతే నేను ఈ దారిని వెళ్తాను, నాకు చెప్పండి, నేను తీరుస్తాను, నేను ఆ అమౌంట్ ఇచ్చేస్తాను అంటున్నాడు. చూడండి, అంటే ఇక్కడ నిన్ను వలె నీ పొరుగు వాడిని ప్రేమించు అనే మాటని ఎవరు ఫుల్ఫిల్ చేశారంటే ఆ సమరయుడు.
కాబట్టి ప్రియమైన దేవుని వలన ఇక్కడ ఆ ధర్మశాస్త్ర ఉపదేశకుడు మంచిగానే అడిగాడు. మన ప్రభువు కూడా మంచిగా చక్కగా సరిగ్గా ప్రత్యుత్తరం ఇచ్చాడు. నిత్య జీవాన్ని పొందుకోవాలంటే ఏం చేయాలి, లేదంటే నీతిమంతుడుగా నేను కనపరుచుకోవాలంటే ఏం చేయాలని అడిగినప్పుడు నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమన్న మాట చెప్తూ వచ్చాడు. దానికంటే ముందు కూడా దేవుడిని ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ వివేకంతో ప్రేమింపవలననియు నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలెనని రాయబడి ఉన్నదని చెప్పను. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని. ఇదే మాట యాకోబు పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనం ఉంది. గలతీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం ఉంది. ఇంకా ఆలోచిస్తే మనం మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం, మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పై ఐదో వచనము, అదేవిధంగా మార్కు సువార్త పన్నెండో అధ్యాయము ముప్పై ఒకటో వచనము, రోమీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనంలో నిన్ను వల్లే నీ పొరుగువానిని ప్రేమించవలెను. ధర్మశాస్త్రం అంతా కూడా నిన్ను వల్లే నేను నీ పొరుగువారిని ప్రేమించాలన్న మాటతో సంపూర్ణమైన మాట కూడా ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళరా, నిత్య జీవాన్ని పొందుకోవాలంటే అన్నిటితో పాటు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. అంటే ఇక్కడ ఒక ఒక మంచి సమరయుని చూసాం. ఒక సమరయుడు ఏ విధంగా ట్రీట్మెంట్ ఇచ్చాడో చూసాం. అతనిలో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలన్న మాట సంపూర్తి చూసాం. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి సందర్భమే మరొక రెఫరెన్స్ చూద్దామండి. అదేంటంటే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో నుండి లేఖనం భాగాలండి. ముప్పై నాలుగు మనం చూద్దామండి. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూసి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన రాజ్యమును స్వతంత్రించుకుని అన్నాడు. ఇది ఎవరిని ఉద్దేశించి అన్నాడు మనం గమనించినట్లయితే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్న మాట ఫుల్ఫిల్ చేశారు. ఏ విధంగా అంటే ప్రియులారా చూడండి, ఏమంటున్నాడంటే ప్రభు, నేను ఆకలి కొంటేనే మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికొంటిని నాకు దాహమిచ్చితిరి, పరదేశినై ఉంటిని నన్ను చేర్చుకుంటిరి, దిగంబరనై ఉంటిని నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినై ఉంటిని నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని నా యొద్దకు వచ్చితిరని చెప్పెను. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి కొంటిలో చూసి నీకు ఆహారం ఇచ్చితేమి, నీ దప్పుకొని ఉన్నట్టు చూసి ఎప్పుడు దాహం ఇచ్చితేమి, ఎప్పుడు పరదేశి అయి ఉన్నట్టు చూసి నిన్ను చేర్చుకుంటేమి, దిగంబరమై ఉన్నట్టు చూసి బట్టలు ఇచ్చితేమి, ఎప్పుడు చేసితేమి ఈ కార్యక్రమాలన్నీ అని ఆ నీతిమంతులు అడుగుతున్నారు యేసుక్రీస్తు ప్రభువాని. ఎప్పుడు రోగివై ఉన్నట్టు చెరసాల ఉన్నట్టు చూసి నీ యొద్దకు వచ్చితమని ఆయనను అడిగిదిరి. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితురు కనుక నాకు చేసితురని, ఒకనికి మీరు చేసితురు కనుక నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించము. ఒకరికి, ఒక ముక్కు ముఖం తెలియని వ్యక్తికి, ఈ అల్పులైన వారిలో ఒకనికి, ఎవరు తెలియ ఎవరో తెలియదు ఆ వ్యక్తికి ఈ విధంగా మీరు చేశారు కాబట్టి నాకు చేసినాను, నాకు చేసినట్టే. అంటే నిన్ను వల్ల నీ పొరుగువాన్ని ప్రేమించమంటే పొరుగువాన్ని ప్రేమిస్తే క్రీస్తును ప్రేమించినట్టే.
అర్థమవుతుందండి చూడండి. అప్పుడు ఆయన ఎడమవైపున ఉన్న వారిని చూసి, శపించబడిన వారు నన్ను విడిచి అపవాదికి నీ మన దూతలోకి నీ సిద్ధపరిచిన నిత్యాగ్నికి పోండి. అంటే నిన్ను నిన్న వల్ల నిన్ను వారిని ప్రేమించకుంటే ఏమవుతుందో ఇక్కడ చూపిస్తున్నాడు. నిత్యాగ్ని. నిన్ను వల్ల నీ నీ పొరుగు వారిని ప్రేమిస్తే పరలోకము, నిత్య రాజ్యము, నిత్య జీవము. అక్కడ కూడా ధర్మశాస్త్ర ఉపదేశకుడు నిత్య జీవాన్ని సంతరించుకోవాలంటే ఏంటి? నిత్య జీవం నిత్య జీవాన్ని సంతరించుకోవాలంటే అప్పుడు యేసుక్రీస్తు ప్రభువు అన్న మాట, నిన్ను వల్లే నీ పొరుగువారిని ప్రేమించమన్నాడు. ఇక్కడ కూడా ముక్కు ముఖం తెలియని వారికి బట్టలు ఇవ్వడము, ఆహారం పెట్టడము, దప్పికున్నప్పుడు వాళ్ళకి నీళ్ళు ఇవ్వడం, చెరసాలలో ఉన్న పరామర్శన చేశారు కాబట్టి, అంటే నిన్న వాళ్ళు నీ పొరుగువారిని ప్రేమించారు కాబట్టి ఇక్కడ ఉన్న వారు కూడా వాళ్ళని ఏమన్నాడు? ఆశీర్వదింపబడిన వాళ్ళారా మీరు నిత్య రాజ్యానికి వెళ్ళండి అని అంటున్నాడు. ఆ విధంగా చేయని వారికి ఏమన్నాడంటే నిత్యాగ్నికి వెళ్ళండి, అపవాదికి దాని సైన్యానికి ఏర్పరచబడిన నిత్యాగ్నికి పాతాళానికి వెళ్ళండి అని శపిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని వారా, నిన్న వల్లే నిన్ను నీ పొరుగువాడిని ప్రేమించము. అసలు పొరుగువాడు నేను ఎవరిని అడిగితే ఇదంతా చదివిన తర్వాత ఇక్కడ సమరయుని చూసి మనం నేర్చుకోవాలి ప్రియులారా. రియల్గా పొరుగువాడు ఎవరంటే అందరూ కూడా మన పొరుగు వాళ్ళు వస్తారు, ఫలానా వారం లేదు. ఎందుకంటే ఇక్కడ ఒక ముక్కు ముఖం తెలియని వ్యక్తికి, రోడ్డు పడిన గాయపరచబడినటువంటి ఒక వ్యక్తికి ఒక ముక్కు ముఖం తెలియని వ్యక్తి సమరయుడు వచ్చి సహాయం చేసినప్పుడు, అతని మీద కనికరపడినప్పుడు, జాలిపడినప్పుడు, అంటే రక్షించే స్థితిలో ఉండి రక్షించేవాడు పొరుగువాడు. అంటే ఆ పని చేశాడు కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళ ఆ సమరయునిలో నిన్ను వల్ల నీ పొరుగువాడిని ప్రేమించమనే మాట చక్కగా ఫుల్ఫిల్ చేసాడన్నమాట. చక్కగా దాన్ని సంపూర్తి చేశాడు ఆ లేఖన భాగాన్ని. కాబట్టి ఇందులో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, నీ పొరుగువాడు అంటే అందరూ కూడా మనుషులు అందరూ కూడా మనకు పొరుగు వాళ్ళే. కాబట్టి నీవును నిన్ను నువ్వు ఏ స్థాయిలో చూసుకుంటున్నావు, నిన్ను నువ్వు ఏ స్థాయిలో నువ్వు ప్రేమిస్తున్నావు, అదే స్థాయిలో ఇతరులను కూడా ప్రేమించాలి. నీకు గాయం తగిలినప్పుడు నువ్వేం చేస్తావు, ఇతరులకు కూడా గాయం అదే చేయాలి. అర్థమవుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరికన్నా దెబ్బ తగిలి అక్కడ పడిపోయి ఉన్నారు అనుకోండి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రజెంట్ ఉన్నటువంటి సినారియో మనం ఆలోచిస్తే ప్రియమైన దేవుని వాళ్ళరా, మనం ఇమీడియట్గా ఏం చేస్తామంటే వన్ నాట్ ఎయిట్ కాల్ చేస్తాం, మంచిదే. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వన్ నాట్ ఎయిట్ కాల్ చేసిన తర్వాత ఆ వాహనం వచ్చిందా లేదా, వచ్చిన తర్వాత దానిలోకి వాళ్ళు కరెక్ట్గా పికప్ చేసుకున్నా లేదా, దాంట్లోకి ఎక్కిన తర్వాత అంటే ఆ పేషెంట్ ఆ వన్ నాట్ ఎయిట్ వాహనంలోకి ఎక్కినంత వరకు మనం ఉంటితే అట్లీస్ట్ అదే ఓకే. లేదంటే చాలామంది మనకెందుకు అని వెళ్ళిపోతూ ఉంటారు. అయితే నేను చెప్పేది ఏంటంటే <clears throat> చాలామందికి అతన్ని కాపాడే స్థాయి ఉంటుంది, కానీ కాపాడే స్థాయి ఉన్నప్పటికీ స్థాయి ఉన్నప్పుడు ఆ ఉద్దేశం అనేది మనసులో ఉండదు, మనకెందుకు అనుకుంటారు అనమాట. కొందరికేమో కాపాడే స్థాయి ఉండదు, కానీ మనసు ఉంటుందన్నమాట, రక్షిద్దాము అయ్యో పాపం, కానీ అతనికి ఆ స్థాయి అనేది ఉండదు. ఉదాహరణకి ఈత రాని ఒక వ్యక్తి, స్విమ్మింగ్ రాని ఒక వ్యక్తి ఏదన్నా బావిలో పడినప్పుడు ఒడ్డున ఉన్న వ్యక్తికి స్విమ్మింగ్ రాదు, కానీ అయ్యో నేను కాపాడాలనేసి మనసు ఉంటుంది, కానీ చివరికి అతనికి ఏమవుతుంది, ఈత రాదు, స్విమ్మింగ్ రాదన్నమాట. కానీ ఒక వ్యక్తికేమో స్విమ్మింగ్ వచ్చు, అతను కాపాడే ఒక స్థాయి ఉంటుంది, కానీ ఏం చేస్తాడంటే మనకెందుకులే అని వెళ్ళిపోతాడు అనమాట. అది కరెక్ట్ కదన్నమాట. అంటే కాపాడే స్థాయి ఉండాలి, అదేవిధంగా నీకు ఆ పని అనేది తెలిసి ఉండాలన్నమాట.
కాబట్టి ప్రియమైన దేవుని వలన నీ పొరుగువాడు ఎవరు అన్న పదానికి అర్థం ఏంటంటే అందరూ కూడా మన పొరుగు వాళ్ళే. నిన్న వల్ల నీ పొరుగు ప్రేమించమన్న మాటకు అర్థం ఏంటంటే మనల్ని మనం ఎలా చూసుకుంటున్నాము, మనల్ని మనం ఎలా ప్రేమించుకుంటున్నాము, మనకు ఏదైనా దెబ్బ కలిగినప్పుడు లేదంటే ఒక వ్యాధి వచ్చిన మనల్ని ఎలా చూసుకుంటామో అదే రీతిలో ఎదురు ఎదుటివాడిని చూసుకోవచ్చు. ఉదాహరణకి మంచి సమరయుడు యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా మనమంటే ఎవరు తెలియపోయినప్పటికీ మన కొరకు ప్రాణం పెట్టాడో చూసావా, ఆయన మంచి సమరయుడు. నీ కొరకు శిలువలో రక్తం కార్చాడో చూసావా యేసుక్రీస్తు ప్రభుల వారు. నిన్ను అన్య జనంలోంచి నిన్ను ఎలా ఏర్పరచుకున్నాడు చూసావా క్రీస్తు రక్తం ద్వారా తండ్రైన దేవుడు. అది నిజమైన సమరయుడు, మంచి సమరయుడు. యేసుక్రీస్తు ప్రభుల వారు మంచి సమరయుడు. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళారా, మనం కూడా క్రీస్తును క్రీస్తు సారూప్యంలోకి వచ్చినటువంటి మనం, క్రీస్తు పత్రికగా మారినటువంటి మనము మనం కూడా ఆ యొక్క మంచి సమరయుని యొక్క లక్షణాలను కూడా మనము కలిగి ఉండాలి. అలాంటి కృపగల జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థించుకుందామండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రినైనా, ఇంతవరకు మీ మాటలను తండ్రి ధ్యానిస్తూ వచ్చాం. స్తోత్రాలు తండ్రినైనా. నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించడం అన్న మాటను అర్థాన్ని ఆలోచిస్తూ వచ్చాం తండ్రి. లేఖనాలను పరిశీలిస్తూ వచ్చాం. స్తోత్రాలు తండ్రినైనా. అదేవిధంగా తండ్రినైనా వింటున్న ప్రతి బిడ్డను కూడా తండ్రి ఆశీర్వదించండి తండ్రి. వాళ్ళ ఇరుకులను వ్యాధుల యందు బాధల యందు తండ్రి తోడుగా నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మేము కూడా ఒక మంచి సమరైన వాళ్ళు పనిచేయడానికి సహాయం చేయండి ప్రభు తండ్రి నైనా. ఆ మాటను మేము ఫుల్ఫిల్ చేయడానికి కృప చూపించండి. మంచి సాక్ష్యం కలిగి తండ్రి మీ మీ నిరీక్షణ కొరకు ఎదురు చూసేవారుగా కృప చూపించండి తండ్రి. ఆయన నిన్న వలె నీ పొరుగువాన్ని ప్రేమించు మన మాటను తండ్రి మేము నెరవేర్చలాగా సంపూర్తి చేయలేక మా జీవితకాలం అంతటి తండ్రి సహాయం చేయమని సమస్తమైన మహిమ ఘనత ప్రభావం మీకు మాత్రమే ఆరోపించుకుంటూ ఈ ప్రార్థనను నజరేయుడైన క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్.